మాకు ఇప్పటికే ఒక ఆయన కనిపిస్తుంటాడు, Bhattu Venkanna అని. Itself he wrote almost 2,000 songs on Lord Venkateshwara. 4,000. Yeah, I think about 4,000. And of course, all they were published as the books. He still became a stronger devotee and started services and promoting great activities for those people.
నమ్మి ఉన్నాను గోవిందా, నా అలసటను తీర్చరా ముకుందా. బంగారు తండ్రి వీరా గోవిందా, నడిచి నడిచి బొగ్గలొచ్చే ముకుందా. గోవింద ఓ గోవింద ముకుంద ఓ ఆనంద, గోవింద ఓ గోవింద ముకుంద ఓ ఆనంద. నిన్నే నమ్మి ఉన్నాను గోవిందా, నా అలసటను తీర్చరవా ముకుందా. బంగారు తండ్రి వీరా గోవిందా, నడిచి నడిచి బొగ్గలొచ్చే గోవిందా.